హలో మామస్, బ్లాక్ డ్రెస్లో మతిపోయే స్టిల్స్, శృతి అందాలు చూడతరమా? అందాల ముద్దుగుమ్మ స్టార్ సీనియర్ హీరో కుమార్తె శృతి హాసన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అనగనగా ఓ ధీరుడు సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. అనంతి కాలంలోనే స్టార్ స్టేటస్ అందుకుంది. ఈ మూవీ తర్వాత శృతి హాసన్ చేసిన ప్రతి సినిమా హిట్ అందుకుంది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన గబ్బర్ సింగ్ సినిమాలో నటించి ఈ బ్యూటీ మంచి ఫేమ్ సంపాదించుకుంది. ఈ సినిమా తర్వాత ఈ అమ్మడుకు అనేక అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతి ఆఫర్ను అందిపుచ్చుకొని స్టార్ హీరోయిన్గా టాలీవుడ్ని షేక్ చేసింది ఈ బ్యూటీ. ఇక రీసెంట్గా ప్రభాస్ సాలార్ మూవీలో నటించి పాన్ ఇండియా స్టార్ అయిపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు నాలుగు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ బ్యూటీ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. వరుస ఫోటోషూట్స్తో తన అభిమానుల మనసు దోచేస్తుంది. తాజాగా ఈ చిన్నది బ్లాక్ కలర్ డ్రెస్లో తన అందాలతో కుర్రకారు విందు భోజనం పెట్టింది. ఎప్పుడూ ఎక్కువ బ్లాక్ డ్రెస్లోనే సందడి చేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ట్రెండీ డ్రెస్సుల్లో పలు ఫోటోలకు ఫోజులు ఇచ్చింది. అందులో శృతి హాసన్ చాలా అందంగా కనిపించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక నటనతోనే కాకుండా శృతి హాసన్ సింగర్గా కూడా తన సత్తా చాటుతుంది. చాలా సినిమాల్లో ఈ బ్యూటీ పాటలు పాడి తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది.